రాధేశ్యామ్లో లవర్ బాయ్ గా నటించిన ప్రభాస్ తన తదుపరి చిత్రం సలార్ కోసం సరికొత్త మేక్ ఓవర్తో ముందుకొస్తున్నాడు. High voltage action movie Salaar కోసం అగ్రెసివ్ మ్యాన్లీ లుక్తో రెడీ అవుతున్నాడు డార్లింగ్. శృతి హాసన్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ చిత్రాన్ని ప్రశాంత్ నీల్ తెరకెక్కిస్తున్నాడు. కేజీఎఫ్ సిరీస్తో ఎంతో క్రేజ్ సంపాదించిన ప్రశాంత్ నీల్ సలార్ని ఇంకా ఏ రేంజ్లో ప్రెజెంట్ చేయనున్నాడో అనే ఆసక్తి నెలకొంది. ఈ చిత్రంలో మరో కీలక పాత్ర కోసం ఓ స్టార్ హీరోని ఎంపిక చేయాల్సి వచ్చిందట. పాన్ ఇండియా చిత్రం కావటంతో మలయాళ స్టార్ హీరో పృథ్వీరాజ్ సుకుమారన్ని సెలెక్ట్ చేశారు. కోవిడ్ కారణంగా షూటింగ్ ఆలస్యం కావటం, ఆ తర్వాత ఇతర చిత్రాలతో తాను బిజీ కావటం వల్ల పృథ్వీరాజ్ సుకుమారన్ సలార్ చిత్రం నుంచి తప్పుకున్నాడు. అయితే ఈ క్యారెక్టర్ని ఎవరితో రీప్లేస్ చేయాలోననే సందిగ్ధం ఏర్పడింది డైరెక్టర్ ప్రశాంత్ నీల్కి. ఈ విషయం తెలిసిన ప్రభాస్ రంగంలోకి దిగాడు. తానే స్వయంగా పృథ్వీరాజ్ సుకుమారన్ని కలిసి సలార్లో నటించవలసిందిగా కోరాడు. ప్రభాస్ స్వయంగా అడగటంతో కాదనలేక డేట్లను సర్దుబాటు చేసి కాల్ షీట్స్ ఇచ్చాడట పృథ్వీరాజ్. ఈ విషయాన్ని ఓ ఇంటర్వ్యూలో పృథ్వీరాజ్ వెల్లడించాడు. That is Prabhas. ఆయన అడిగితే ఏ హీరో అయినా కాదనగలడా అంటున్నారు ప్రభాస్ ఫ్యాన్స్.